హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మన వ్యూవర్స్ చాలామంది మన ఛానల్లో వచ్చే hair growth రెమెడీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయని కామెంట్స్ పెడుతున్నారండి. అలాగే నేను చెప్పే రెమెడీస్ కొన్ని ఫాలో అయ్యి అక్క జుట్టు చాలా బాగా పెరుగుతుంది, హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుందని చాలామంది చాలా మంచి పాజిటివ్ కామెంట్స్ అయితే పెట్టారండి. కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే ఏ షాంపూ వాడితే మంచిదక్క, షాంపూని ఎలా యూజ్ చేస్తే మన జుట్టు రాలకుండా ఉంటుంది, హెయిర్ సిల్కీగా అందంగా ఉండడం కోసం ఏదైనా ఒక మంచి టిప్ ఉంటే చెప్పక్క అని అడుగుతున్నారండి. ఫ్రెండ్స్, మనం ఎలాంటి షాంపూ వాడినా కానీ ఏ షాంపూలైనా కానీ కెమికల్స్ అనేవి ఉంటాయండి. మరి ఇంతకు ముందు రోజుల్లో అయితే జుట్టు రాలకుండా ఉండడం కోసం, జుట్టు అందంగా ఒత్తుగా పెరగడం కోసం కుంకుడికాయలు అలాగే షీకాకాయను ఉపయోగించేవారండి. మరి ఈ మధ్యకాలంలో అందరికీ కూడా సమయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఉరుకులు పరుగులు జీవితాన్ని అయితే గడుపుతున్నారండి. మరి అంత బిజీగా ఉండే మన లైఫ్ స్టైల్లో షాంపూని చేస్తూనే మన జుట్టు రాలకుండా ఉండడానికి, జుట్టు ఒత్తుగా పొడవుగా పెంచుకోవడం కోసం మంచి టిప్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా అందరికీ ఎంతో బాగా ఉపయోగపడే ఈ సూపర్ fast hair growth రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. జస్ట్ మన దగ్గర మందార పూలు ఒకటి ఉంటే చాలండి. మందార పువ్వులతోనే మన జుట్టుని పొడవుగా ఒత్తుగా పెంచుకోవచ్చు. అలాగే జుట్టు రాలుతుంది అనే మాటే మన నోట అనేది రాదండి. అంత బాగా మందార పూలు మన జుట్టుకైతే పనిచేస్తాయండి. ఈ వీడియోలో నేను రెండు రకాల పవర్ఫుల్ రెమెడీస్ అయితే తయారు చేస్తున్నానండి. మొదటిది వచ్చేసి హెయిర్ ప్యాక్ అండి. సెకండ్ రెమెడీ వచ్చేసి షాంపూ తయారు చేస్తానండి. మరి రెండింటిని కలిపి మీ జుట్టుకు వాడితే కనుక జుట్టు బలంగా దృఢంగా పెరగడానికి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఒక పది నుంచి పదిహేను మందార పువ్వులు తీసుకోవాలండి. మందార పువ్వుల్లో ఉండే విటమిన్స్, ఖనిజాలు జుట్టు కుదుల్ని బలోపేతం చేస్తాయండి. జుట్టు రాలకుండా జుట్టు బలంగా ఉండేటట్టుగా చేయడంలో మందారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే జుట్టుకి మంచి కలర్ని అందిస్తుంది. జుట్టు అంతా కూడా సాఫ్ట్ గా, సిల్కీగా, షైనీగా, అందంగా మెరిసిపోయేటట్టుగా చేయడంలో మందార పువ్వులు చాలా బాగా వర్క్ అవుతాయండి. మందారంలో ఉండే ఫ్లేవనాయిడ్స్, అమైనో ఆమ్లాలు జుట్టు రాలనివ్వకుండా హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. ఒకసారి మందార పువ్వుల్ని శుభ్రంగా నీట్గా వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మందార పూలన్నిటిని కూడా బాగా క్రష్ చేద్దాము. వీటిని ఈ విధంగా క్రష్ చేయడం వల్ల మందార పువ్వులో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా బయటికి రిలీజ్ అవుతాయండి. చాలా సింపుల్గా, ఈజీగా మన జుట్టును పెంచుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చిన్న వయసులోనే తెల్ల జుట్టు అనేది వచ్చేస్తుందండి. మరి మందార పూలు రెగ్యులర్గా మన జుట్టుకు వాడడం వల్ల తెల్ల జుట్టు అనే ప్రాబ్లం రాకుండా జుట్టు అంతా కూడా నల్లగా ఉండేటట్టుగా చేయడంలో కూడా చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇది చిన్న పెద్ద అనే తేడా లేదండి, ఎవరైనా కానీ మందార పూలను తలకైతే వాడుకోవచ్చండి. దీనిపైన మూత పెట్టేసుకుని ఒక రోజు నైట్ అంతా కూడా బాగా వాటర్లో ఈ పువ్వుల్ని నానబెట్టాలండి. ఒక రోజు నైట్ అంతా కూడా బాగా నానబెట్టిన తర్వాత మందార పూలు ఏ విధంగా తయారైనాయో చూద్దామండి. మన హెయిర్కి అద్భుతంగా ఉపయోగపడే జెల్ అయితే రెడీ అయిందండి. బలహీనంగా నిర్జీవంగా మారిపోయిన జుట్టుకి బలాన్ని అందించడంలో ఈ జెల్ అయితే చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా రెడీ అయిన ఈ జెల్ అంతా కూడా వేరే బౌల్లోకి స్ట్రైన్ చేసుకుందామండి. బయట మనం ఎన్ని డబ్బులు పెట్టి కొందామన్నా కానీ ఇలాంటి ప్యూర్ జెల్ అయితే దొరకదండి. చక్కగా ప్రకృతి ప్రసాదించిన పువ్వులతోని ఈ విధంగా తయారు చేసుకుని మన జుట్టుకు వాడితే చాలా మంచిదండి. మన జుట్టు చాలా హెల్తీగా ఉంటుంది. ఎలాంటి కెమికల్స్ లేనివి కాబట్టి హ్యాపీగా మన తలకైతే వాడుకోవచ్చండి. మనకి ఇక్కడ మందార పూలు అయితే సెపరేట్ అయిపోయినాయండి. ఇక్కడ మందార పూల జెల్ కూడా సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రెండింటితోనూ షాంపూ అలాగే ప్యాక్ తయారు చేసుకుందామండి. ఫస్ట్ అయితే ప్యాక్ తయారు చేసుకుందాము. ఈ జెల్ని పక్కన పెట్టుకుందామండి. ఈ పువ్వుల్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుందామండి. వీటికి బలాన్ని అందించడానికి మరో పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలోవెరాని కూడా తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉండే అలోవెరాకుని తీసుకుంటే కనుక మన జుట్టుకి ఇంకా చాలా మంచిదండి. ఫ్రెష్గా ఉండే అలోవెరా జెల్ వాడడం వల్ల జుట్టు మూలాల నుంచి శుభ్రం చేస్తుంది. అలాగే తలలో ఉండే చుండ్రు నివారిస్తుంది. జుట్టు సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా ఉంటుందండి. అలోవెరా జెల్లో చాలా మంచి విటమిన్స్, పోషకాలు దాగున్నాయండి. ఇవన్నీ కూడా మన జుట్టుకి ఎంతో మేలు చేస్తాయి. డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేసి జుట్టును హెల్దీగా ఉంచుతుంది. అలాగే జుట్టు రాలిపోయిన ప్లేస్లో త్వరగా కొత్త వెంట్రుకలు వచ్చేలా చేయడంలో అలోవెరా సూపర్ ఫాస్ట్గా వర్క్ అవుతుందండి. ఎంత రాలిపోయిన జుట్టునైనా కానీ మరలా తిరిగి ఒత్తిగా పెంచుకోవడానికి అలోవెరా చాలా అంటే చాలా మంచి ఔషధంలా పనిచేస్తుందండి.
బాగా చిన్నగా ఉండే ఆకులు అయితే కనుక ఒక రెండు ఆకులను యాడ్ చేసుకోవాలండి.
ఇందులో అలోవెరాని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మందారంని అలోవెరాని కలుపుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అలోవెరాలో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మెత్తని ప్యాక్ కింద తయారు చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో తీసుకుందాము. ఇది మన తలకి ప్యాక్ కింద వాడితే చాలా బాగా పనిచేస్తుందండి. మన జుట్టు అంతా రాలిపోయి తల మాడు భాగం ఎంత పలచగా ఉన్నా కానీ పలచగా మారిన మాడు భాగం పైన తిరిగి ఒత్తుగా జుట్టు పెరగడానికి ఈ మందార పూల ప్యాక్ అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఒక వెంట్రుక రాలిన ప్లేస్లో నాలుగైదు వెంట్రుకలు వచ్చేలా చేయడంలో చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనె యాడ్ చేసుకుందామండి.
మీరు ఏ బ్రాండ్ కొబ్బరి నూనె అయినా కానీ వాడుకోవచ్చు, ప్యూర్ తీసుకుంటే చాలా మంచిదండి. కొబ్బరి నూనె యాడ్ చేసుకుని ఒకసారి ఇందులో కలిసేటట్టుగా బాగా కలుపుకుందాము. ఈ మధ్యకాలంలో చాలామంది జుట్టుకి కొబ్బరి నూనె వాడట్లేదండి. కనీసం హెయిర్ ప్యాక్లో కొబ్బరి నూనె కలుపుకుని మన తలకు వాడితే మన తలకి మంచి పోషణ అందిస్తుంది, మాయిశ్చరైజర్లా కూడా పనిచేస్తుందండి. రెండు స్పూన్లు కొబ్బరి నూనెకి ఒక table spoon castor oil add చేసుకోవాలి. ఆముదం జుట్టు కుదుళ్ళకి కావాల్సినంత పోషణ అందిస్తుంది. అలాగే జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అందించి జుట్టు వేగంగా ఒత్తుగా నల్లగా పెరగడానికి ఆముదం చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి ఇప్పుడు కాకుండా ఇంతకు ముందు రోజుల్లో మన నానమ్మలు అమ్మమ్మల కాలంలో ఎక్కువగా ఆముదాన్ని వాళ్ళ జుట్టుకు వాడేవారండి. ఆముదం తలకు వాడడం వల్ల జుట్టు అంతా కూడా నల్లగా నిగనిగలాడుతూ కనపడుతుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుందండి, జుట్టు కూడా బాగా గ్రోత్ అవుతుంది. ఈ రెండు ఆయిల్స్ కూడా మన జుట్టుకి మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. అలాగే జుట్టు పొడవుగా ఒత్తుగా షైనీగా పెరగడానికి చాలా బాగా పనిచేస్తుందండి. అంతేనండి, మన తలపైన ఎంతో పవర్ఫుల్గా పనిచేసే hair growth ప్యాక్ అయితే రెడీ అయిందండి. ఈ ప్యాక్ని మన జుట్టుకి ఎలా వాడాలంటే తలస్నానం చేసే ఒక గంట ముందు ఇది మన తలకి అప్లై చేసుకోవాలండి. మన జుట్టు అంతా కూడా లేయర్లు లేయర్లుగా తీసుకుంటూ ప్రతి వెంట్రుకి కూడా పట్టేటట్టుగా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవాలండి. ఇది కుదుళ్ళు మొదల నుంచి చివరి వరకు కూడా అప్లై చేయడం వల్ల జుట్టు రాలే సమస్య అనేది లేకుండా జుట్టుకు బలాన్ని అందించడంలో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మొత్తం మన తల అంతా కూడా అప్లై చేసేసుకుని ఒక గంట పాటు మన తలపై ఉంచుకుని గంట తర్వాత షాంపూ చేయాలండి. షాంపూని ఏ విధంగా చేయాలో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను చెప్పిన విధంగానే షాంపూ కూడా చేయాలండి. ఫస్ట్ ఆల్రెడీ మనం మందార పూల జెల్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మందార పూల జెల్తోనే తలస్నానం చేయాలండి. ఇప్పుడు ఈ మందార పూల జెల్లో మీరు రెగ్యులర్గా ఏ బ్రాండ్ షాంపూని వాడుతున్నారో అదే షాంపూని మీ జుట్టుకి సరిపడినంత షాంపూని ఈ జెల్లో యాడ్ చేసుకోవాలండి. షాంపూని ఇందులో యాడ్ చేసుకుని ఈ జెల్లో కలిసేటట్టుగా బాగా కలుపుకుందామండి. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేసే షాంపూ అండి. షాంపూ ఉండే కెమికల్ ఎఫెక్ట్ని తగ్గించడానికి ఈ జెల్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మనం ఎక్కువగా కెమికల్స్ ఉండే షాంపూ వాడడం వల్ల మన తలలో కెమికల్ ఎఫెక్ట్ అనేది అలా ఉండిపోతుందండి. మన తలలో ఉండే కెమికల్ ఎఫెక్ట్ తీసేయడానికి ఈ జెల్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మన తల మాడు భాగాన్ని అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తుంది. అలాగే మన తలలో ఉండే చుండ్రుని తగ్గిస్తుంది. దురద దద్దుర్లు లాంటి ప్రాబ్లం ఏమీ ఉండదండి. మరి తలలో ఎక్కువగా చుండ్రు ఉండడం వల్ల మన జుట్టు అనేది చాలా ఎక్కువగా రాలిపోతుందండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఈ షాంపూ అయితే చాలా బాగా నివారిస్తుందండి. బౌల్ చిన్నదైందని వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నానండి షాంపూని. మీకు జెల్ కొంచెం తిక్కుగా అనిపించినట్టయితే ఇందులో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. షాంపూని యాడ్ చేసుకుని బీట్ చేసినట్టయితే ఈ జెల్లో బాగా కలుస్తుందండి. చూడండి ఇక్కడ షాంపూ అనేది ఏ విధంగా తయారైందో.
ఇప్పుడు ఈ షాంపూని మన తలకి ఎలా వాడాలంటే, ఆల్రెడీ మనం ఫస్ట్ అయితే హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాం కదండి. హెయిర్ ప్యాక్ని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షాంపూని కుంకుడు రసం పోసుకుంటున్నట్టుగా మన తలపైన పోసుకుంటూ మన తల అంతా కూడా బాగా రుద్దుకోవాలండి. అలా రుద్దుకోవడం వల్ల మన తలలో ఉండే మట్టి మురికి తొలగిపోతుంది. మన తలలో ఉండే కెమికల్ ఎఫెక్ట్ కూడా తగ్గించి జుట్టు హెల్దీగా, అందంగా, సిల్కీగా పెరగడానికి ఈ షాంపూ అయితే చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పే ఈ రెండింటిని మీరు వాడుతున్నట్టయితే మీ జుట్టు చాలా అందంగా కనబడుతుంది. పది మందిలో కూడా మీ జుట్టు పట్టుకుచ్చులా మిలమిలా మెరిసిపోతుందండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా అడుగుతారనమాట, నీ జుట్టుకి ఏం వాడుతున్నావు, ఇంత అందంగా ఇంత పట్టుకుచ్చులా మెరిసిపోతుందని అడుగుతారండి. అంత బాగా వర్క్ అవుతుంది. ఇలా మీరు వారానికి రెండు సార్లు హెయిర్ ప్యాక్ని, షాంపూని వాడుతున్నట్టయితే జుట్టు క్వాలిటీ పెరుగుద్ది, అలాగే జుట్టు జీవితకాల సంఖ్య పెరుగుద్దండి. హెయిర్ ఫాల్ అనేది అస్సలు అవ్వదు. హెయిర్ ఎప్పుడు కూడా గ్రోత్ అవుతూనే ఉంటుందండి. అంత బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నిజంగా మీ favourite hair pack, hair shampoo అయిపోద్ది అనమాట. అంత బాగా వర్క్ అవుద్ది. ఇంత మంచి వీడియోని మీరు చూసి వదిలేయకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.